అలాగే గుండంపాటి శిరీష వైఫ్ ఆఫ్ సోమనాథ శర్మ నాకే పరిచయం అయ్యింది. ఏదో సోషల్ మీడియాలో నేనున్న నా ఫొటోస్, నా ఫోన్ నెంబర్ తీసుకొని నేను చేసే కొన్ని సోషల్ మీడియాలో పనులు చూసి ఆయమ్మ నా ఫోటోలు తీసుకొని నా నెంబర్ తీసుకొని పరిచయం అయితే నాకే అయ్యింది. నేనే పరిచయం చేసుకున్నాను. ఆమె నాకు బయట అందరు బాగా తెలుసు, నేను పెద్దగా ఉన్నాను, పెద్ద పెద్ద వాళ్ళతో తిరుగుతాను, నన్ను మీడియేటర్గా పెట్టుకున్నారు ఇక్కడ అందరూ అని చెప్పడంతో స్థలాలకు సంబంధించి నీకు స్థలం ఇప్పిస్తాను అంటే రైతు నగరం సమ స్థలానికి సంబంధించి మొత్తం దాదాపుగా పది లక్షలకు మాట్లాడుకొని ఆమె చూపించిన ఫేక్ పట్టాల ద్వారా చూసి నేను మోసపోయి ఆమెకైతే డబ్బులు ఫోన్లో ఉన్నాయి అవన్నీ పెడతాను, డబ్బులు అయితే ఇవ్వడం జరిగింది. దాదాపుగా తొమ్మిది లక్షల ఎనభై వేల రూపాయలు ఇచ్చాను. ఆమె కూడా అవి తర్వాత చూస్తే అవన్నీ నకిలీ మోసాలని చెప్పింది. ఎవరో జిత్తు అంట పీడీ యాక్ట్లో వెళ్ళారు. ఈ అమ్ ఎవరో జిత్తు పీడీ యాక్ట్ కింద ఆయన వెళ్ళారంట.
ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం.
ఈ గుండంపాటి శిరీషకైతే పెద్ద పెద్ద రౌడీ రాజకీయ నాయకు రౌడీ నాయకులతో అయితే పరిచయం ఉంది. అంతా చేసేటివన్నీ ఆమె పనులు అట్లాంటివి తర్వాత నాకు తెలిసింది. ఆమెను తెలుసుకొని ఒకసారి కొట్టడం కూడా జరిగింది. నేను కొట్టి నాకు రావాల్సిన అమౌంట్ కోసం నేను మాట్లాడితే లాయర్ ఖలీల్ సార్ దగ్గరికి పిలిపించి ఆమె నేను ఒక నెలలో కడతాను అని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకొకటి ఆరు నెలలు గడిచినా కూడా ఆమె డబ్బులు ఇవ్వకపోతే తిరిగి అదే లాయర్ దగ్గరికి పోతే ఆ లాయర్ గారు లేని సమక్షంలో కృష్ణారెడ్డి లాయర్ దగ్గర కూడా నా సమస్య అని చెప్పడం జరిగింది. ఆయన కూడా ఇస్తాదిలేమ్మా అని చెప్పి చెప్పడం జరిగింది. ఇంతవరకు ఇవ్వలేదు. ఆమె చేసేటివన్నీ గతంలో రెండు వేల ఇరవై రెండు సంవత్సరం అనుకుంటా మహానందిలో పూజారి గారు చనిపోవడానికి కారణం కూడా తనే. ప్రతి స్టేషన్లో ఆమె ఆమె గురించి మీరు ఎంక్వైరీ చేసుకోండి, మీడియా మిత్రులారా ఆమె గురించి ఎంక్వైరీ చేసుకోండి. ఎంక్వైరీ చేసుకున్న తర్వాతనే ఆమె గురించి ఏదైనా ఉంటే మీరు తీసుకోండి. గోవా నుంచి రైతు నగరంలో ఎవరో మనకు తెలియదు, నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం చెప్తున్నాను. గోవాలో గోవా నుంచి ఆడపిల్లలని తెప్పించి ఇక్కడ ఉన్న కొందరు వ్యక్తులకి సంబంధాలు అంటగట్టి డబ్బులు వసూలు చేస్తుంది అనేది అయితే నేను విన్నాను. ఇంకొకటి ఆమె ఫోటో కూడా మీకు చూపిస్తున్నాను ఇప్పుడు. హుసేన్ బి
జూమ్ చేయండి.
కాశీ గారికి కాశిరెడ్డి గారికి పరిచయం చేసింది ఈమెనే. ఈమెతో నాకున్నటువంటి అనుబంధం పదేళ్ల పదేళ్ల నుంచి మా ఇద్దరికి స్నేహబంధం ఉంది. ఈమెని నంద్యాల రావడానికి కూడా కారణం నేనే, మెప్మా సెక్షన్లో సీఓగా రావడానికి కూడా కారణం నేనే. అనిల్ అన్న గారితో కొట్లాడి మరీ ఈమె నంద్యాలకి వేయించుకున్నాను. ఒకటి ఆమె ఫోటో చూపిస్తా, శిరీషది. ఖలీల్ సార్ దగ్గర కూర్చొని ఆమె రాసిచ్చిన పేపర్స్ ఇవి.
వీళ్ళిద్దరి పైన కూడా నాకున్న సమస్య మీద కూడా నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా పోలీసు వారు నాకు న్యాయం చేస్తారని నేను భావిస్తున్నాను.